తిరుపతిలోని ఈ ఎస్ ఐ ఆసుపత్రిలో సిపిఆర్పై రోగులకు అవగాహన సదస్సును నిర్వహించారు. తిరుపతి ఆర్సీ రోడ్లోని ఈ ఎస్ ఐ ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్యాంబాబు ఆధ్వర్యంలో రోగులకు సిపిఆర్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అత్యవసర సమయాలలో అగ్ని, విద్యుత్ ప్రమాదాలు, తొక్కిసలాట వంటివి జరిగినా ఎవరికైనా శ్వాస, గుండె ఆగినప్పుడు ఈ సిపిఆర్ చేయడం ద్వారా కొంతమందినైనా కాపాడుకోవచ్చునని డాక్టర్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్పెషలిస్టు డాక్టర్లు కిషోర్ కుమార్, హేమకుమారి, మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వస్తుంది.
ఆ సిపిఆర్ మేడం ఎట్లా చేయాలని చెప్తారు ఏమి చూడండి.
ఫస్ట్ పేషెంట్ ఎక్కడైనా ఇబ్బంది అయినప్పుడు ఫస్ట్ పేషెంట్ అన్కాన్షియస్గా అంటే స్పృహ లేకుండా పడిపోతారు. స్పృహ లేకుండా పడిపోయినప్పుడు సార్ చెప్పినప్పుడు ఫస్ట్ నాడి చూస్తాము. ఇక్కడ తెలియకపోతే గొంతు దగ్గర కూడా చూడొచ్చు. అక్కడ కూడా తెలియలేదు, ఊపిరి తీసుకోవట్లేదు, గాలి తీసుకోవట్లేదు అన్నప్పుడు పేషెంట్ని మనం ఫస్ట్ లేపడానికి ట్రై చేస్తాం. అసలు కాన్షియస్గా ఉండాలి.
పడిపోవచ్చు, ఊపిరి ఆగిపోవచ్చు, నీళ్ళల్లో పడేసిన తర్వాత తీసుకొచ్చిన తర్వాత బయటికి ఊపిరి ఆగిపోయి ఉండొచ్చు. ఏమి ఇటువంటి కండిషన్స్లో ఉపయోగపడుతుంది. ఏమి ఇట్లా ఇట్లా పైకి అనేసి ఇటు నోరు తెరిచేస్తే మనం గాలి తీసుకొని గాలి ఇచ్చేయచ్చు.
ఇలా మనం గాలి తీసుకొని మనం ఫుల్గా తీసుకొని వాళ్ళకి ఇవ్వగలగాల.
15 సార్లు 15 సార్లు కొట్టడము, ఒకసారి బ్రీత్ బాగా గాలి తీసుకొని మనం ఇవ్వడము, మళ్ళీ 15 సార్లు కొట్టడము ఇవ్వడము.
ఒకసారి.
ఒకవేళ ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు ఇంకోటి కొడుతూనే ఉంటారు, లెక్క పెట్టుకొని 15 సార్లు అయితేనే గాలి ఊదుతూ ఉండాలి.